భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 243 ZK సహకార సంఘాల బోర్డుకు సభ్యుల ఎన్నిక గురించి తెలియజేస్తుంది. ఈ నిబంధన పార్ట్ 9Bలో భాగం. ఇది సహకార సంఘాల పాలనపై దృష్టి సారించి 97వ రాజ్యాంగ సవరణ చట్టం 2011 ద్వారా ప్రవేశపెట్టబడింది. కథనం యొక్క వివరణ ఇక్కడ ఉంది. 1. సకాలంలో ఎన్నికలు. ఒక రాష్ట్ర శాసన సభ రూపొందించిన చట్టంలో ఏదైనా ఉన్నప్పటికీ ప్రస్తుత బోర్డు పదవీకాలం ముగిసేలోపు సహకార సంఘం బోర్డుకు ఎన్నికలు నిర్వహించాలి. కొత్తగా ఎన్నికైన సభ్యులు అవుట్గోయింగ్ బోర్డు పదవీకాలం ముగిసిన వెంటనే బాధ్యతలు స్వీకరించేలా చూసేందుకు ఇది ఉద్దేశించబడింది. కోఆపరేటివ్ సొసైటీ నాయకత్వంలో శూన్యత లేదని మరియు బోర్డు పనితీరు సజావుగా కొనసాగేలా చూడటం ఈ నిబంధన లక్ష్యం. 2. ఎన్నికల పర్యవేక్షణ మరియు నియంత్రణ. ఎలక్టోరల్ రోళ్ల తయారీ మరియు సహకార సంఘాల ఎన్నికల నిర్వహణపై పర్యవేక్షణ, దిశానిర్దేశం మరియు నియంత్రణ రాష్ట్ర శాసనసభచే నియమించబడిన అధికారం లేదా సంస్థకు అప్పగించబడింది. సహకార సంఘాల ఎన్నికల ప్రక్రియను ఏ అధికారం లేదా సంస్థ నిర్వహించాలనే దానిపై చట్టాలను రూపొందించే అధికారం రాష్ట్ర శాసనసభకు ఉందని దీని అర్థం. నిబంధన మినహాయింపు నిబంధన. అటువంటి ఎన్నికల నిర్వహణకు సంబంధించిన విధానం మరియు మార్గదర్శకాలకు సంబంధించి చట్టాలను రూపొందించే అధికారం కూడా రాష్ట్ర శాసనసభకు ఉంది. ఇది సహకార సంఘాల ఎన్నికల ప్రక్రియలో సరైన పాలన మరియు పారదర్శకతను నిర్ధారించే వివరణాత్మక ఎన్నికల విధానాలను అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వాలకు సౌలభ్యాన్ని అందిస్తుంది. ఆర్టికల్ 243 ZK యొక్క ఉద్దేశ్యం సహకార సంఘం బోర్డుల ఎన్నికలలో ప్రజాస్వామ్య ప్రక్రియ ఉందని ఇది నిర్ధారిస్తుంది. ఎన్నికల ప్రక్రియను నియంత్రించే అధికారాన్ని రాష్ట్ర శాసనసభకు ఇవ్వడంతో పాటు సహకార సంఘాలలో సకాలంలో ఎన్నికలు మరియు సజావుగా అధికార మార్పిడి జరగడంపై దృష్టి కేంద్రీకరించబడింది. సారాంశంలో ఆర్టికల్ 243 ZK సహకార సంఘాల బోర్డులకు సభ్యుల సకాలంలో మరియు క్రమబద్ధమైన ఎన్నిక కోసం రాజ్యాంగ ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది మరియు ఈ ఎన్నికలను పర్యవేక్షించడానికి మరియు నియంత్రించడానికి రాష్ట్ర శాసనసభకు అధికారం ఇస్తుంది. భారత సంవిధానము భాగము 9B సహకార సంఘములు. ఆర్టికల్ 243 ZK board యొక్క సభ్యుల ఎన్నిక. 1. రాజ్య శాసనమండలిచే చేయబడిన ఏదేని శాసనములో ఏమున్నప్పటికీ బోర్డు యొక్క నిష్క్రమించే, పదవీ విరమణ చేస్తున్న బోర్డు సభ్యుల పదవీ కాలావధి ముగిసిన వెంటనే క్రొత్తగా ఎన్నికైన బోర్డు సభ్యులు పదవిని చేపట్టునట్లు చూచుటకే బోర్డు యొక్క కాలావధి ముగియుటకు ముందే బోర్డు ఎన్నికలను నిర్వహించవలెను.
2. ఓటర్ల జాబితాను తయారు చేయుటకు మరియు సహకార సంఘము యొక్క ఎన్నికలన్నింటినీ నిర్వహించుటకైన అధీక్షణ, ఆదేశము, నియంత్రణ రాజ్య శాసనమండలిచే శాసనము ద్వారా ఏర్పాటు చేయబడునట్టి ప్రాధికార సంస్థ లేక నికాయమునందు నిహితమై ఉండును. అయితే రాజ్య శాసనమండలి శాసనము ద్వారా అట్టి ఎన్నికల నిర్వహణ కొరకు ప్రక్రియ మరియు మార్గదర్శకాలను రూపొందించవలెను. The Constitution of India. Part 9B. The Cooperative Societies. Article 243 ZK. Election of Members of Board. 1. Notwithstanding anything contained in any law made by the legislature of a state, the election of a board shall be conducted before the expiry of the term of the board so as to ensure that the newly elected members of the board assume office immediately on the expiry of the term of the office of members of the outgoing board. 2. The superintendence, direction and control of the preparation of electoral rolls for, and the conduct of, all elections to a cooperative society shall vest in such an authority or body as may be provided by the legislature of a state, by law. Provided that the legislature of a state may, by law, provide for the procedure and guidelines for the conduct of such elections.